మంచిది. మన ప్రభువును రక్షకుడనైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములు. Praise the lord. దేవుని సన్నిధిలో ఉంటూ ఆత్మీయంగా జీవిస్తూ కీడు అనుభవిస్తున్నట్లయితే ఆ కీడు కలగడానికి కారణము చాలామందికి ఈ విషయం తెలుసు, అయినా దీనిని నిర్లక్ష్యం చేస్తుంటారు. మీరు ఖచ్చితంగా ఈ మాట నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, దీవించబడాలి. మొదటి రాజుల గ్రంథము వాక్యం చూడండి. మొదటి రాజుల గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదో వచనము.
కాబట్టి యరొబాము సంతతి వారి మీదికి
కాబట్టి యెరోబాము యెరోబాము సంతతి వారి మీదికి
నేను కీడు రప్పించుచు
నేను కీడు రప్పించుచు. ఈ వాక్యము దేవుడు సెలవిస్తున్నాడు ఏమనంటే, యెరోబాము సంతతి మీదికి కీడును రప్పిస్తానని వాక్యం అంటుంది.
ఇస్రా
ఎందుకయ్యా యెరోబాము సంతతి మీదికి కీడు రప్పిస్తావంటే, యెరోబాము ఏం చేశాడంటే, రెండో దినవృత్తాంతముల గ్రంథము చూడండి, పదకొండవ అధ్యాయము పద్నాలుగో వచనము. రెండో దినవృత్తాంతముల గ్రంథము పదకొండవ అధ్యాయము పద్నాలుగో వచనము చదవండి. ఇప్పుడు ఈ యెరోబాము సంతతి మీదికి కీడును రప్పిస్తానని అంటున్నారు కదా దేవుడు, ఎందుకయ్యా అంటే యెరోబాము గురించి చూడండి.
యరొబామును అతని కుమారులను యెహోవాకు యాజక సేవ జరగకుండా
అతని కుమారులను యెహోవాకు యాజక సేవ జరగకుండా
లేవీయులను త్రోసివేయగా.
చాలండి. ఎందుకు యెరోబాము మీదికి యెరోబాము మీదికి కీడు రప్పిస్తాడంటే, యెరోబాము తన సంతతి వారు ఏం చేశారంటే యాజక సేవ, యాజకత్వము జరగకుండా లేవీయులను దేవుని చేత ఏర్పరచబడి, పిలువబడి, ప్రతిష్ఠించబడి, అభిషేకించబడినటువంటి లేవీయులను త్రోసివేశారు. వారిని కాదని అన్నారు. దీని అర్థం ఏంటిదయ్యా అంటే, యెరోబాము అంటే ఆత్మీయుడు నీవే. యెరోబాము అంటే దేవుని సన్నిధికి క్రమముగా వచ్చే వ్యక్తి. లేవీయుడు అంటే యాజకుడు. యాజకుడు అంటే నీ సంఘాన్ని నడిపిస్తున్న నీ సంఘ కాపరి, దైవజనుడు. యెరోబాము లేవీయుడు ఏం చేశాడంటే త్రోసివేశాడు. సేవకుని కాదని ప్రక్కన పెట్టి సేవకుని మీద చేయి చేసుకుని మాట జారి సేవకునికి విరోధంగా ఆయన మాట్లాడసాగారు. యెరోబాము మాత్రమే కాదు, తన సంతతి కూడా అదే పని చేసినందున యెరోబాము మీదికి కీడు రప్పించాడట. ఈరోజు ఎంత సులభంగా, ఎంత వీలైతే, ఎంత చాకచక్యంగా సేవకుడి మీద మాట్లాడడానికి సంఘము, సమాజము పూనుకొని ఉంది.
వారి బలహీనతలు ఎరిగిన నా అంతరంగంలో ఉన్న విషయము, సేవకులు పొరపాటు చేస్తున్నారు, పొరపాటు చేస్తారు, పొరపాటు చేయవచ్చు, పొరపాటే కదా, మానవ సహజం కదా అని కాదు నేను అనేది. వారి వ్యక్తిగత విషయాలు, వారి గురించి మీరు నిజమో కాదో తెలుసో తెలియకో విని వీటి గురించి సేవకుల గురించి చెడుగా మాట్లాడటము, వ్యతిరేకంగా విరోధంగా ప్రవర్తించడము నీకు మేలుకరం కాదు అని దేవుని సంఘంలో ఉన్నటువంటి నీవు ఎరగాలి. ఉదాహరణకు ఒక సేవకుడికి ఏదో ఒక ఆరోగ్య సమస్యను బట్టి ఆయన టీ తాగకపోవచ్చు, లేక ఆయన కాఫీ తాగకపోవచ్చు. ఆ పరిస్థితిని, ఆ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకొని దాన్ని బట్టి విషయపు చూపు కలిగి చెడు ప్రచారం చేసే స్థితికి నువ్వు దిగజారి నీ జీవితాన్ని దరిద్రానికి నడిపించుకోవద్దు. ఒక సేవకుడికి మాట సరిగా సత్యం అన్న దగ్గర సత్యం అనక సత్యం అంటాడేమో, ఉదాహరణకు చెప్తున్నాను. ఇంకేదైనా మాట కనుక కొంచెం తడబాటో ఏదైనా ఉండవచ్చు. ఇటువంటి చిన్న చిన్న భౌతికమైనటువంటి విషయాలను పట్టుకొని నువ్వు వ్రేలాడుతూ నువ్వు ఊరేగించబడవద్దని దేవుని సేవకుడుగా రెండు చేతులు జోడించి తల వంచి నేను బ్రతిమలాడుచున్నాను. సార్వత్రిక సంగమా, యెరోబాము సంతతి సేవకుని త్రోసివేసింది. ఆయనేనా అండి పాస్టరు, ఆయన చెప్పేదే వినాలా అన్నట్టుగా తీసుకోకుండా ఈ సేవకుడు దేవుని ప్రతినిధి. నీ కా నీ కాపరి, నీ సంఘ కాపరి, నీ సేవకుడు, నీ దైవజనుడు దేవుని యొక్క రాయబారి అని నువ్వు మర్చిపోతున్నావు. కనుకనే ఈరోజు ఆత్మీయులు కూడా కీడును అనుభవిస్తున్నారు. ఆత్మీయుల జీవితంలో కీడు చోటు చేసుకోవడానికి గల కారణం ఏంటిదంటే, ఈ ఆత్మీయులే మారు మనసు పొందినట్టుగానే కనబడతారు, బాప్తీసం తీసుకునే గుంపులో ఉంటారు, ఎన్నో సంవత్సరాల నుంచి వచ్చిన వారి లిస్టులో వారి పేరు ఉంటుంది, అందరికంటే అన్ని విషయాల్లో చురుకుగా ఉన్నట్టుగానే కనబడతారు. కానీ వారి అంతరంగంలో మాత్రము ఒక అలవాటు కలిగి ఉంటారు. అదేంటిదంటే సేవకులను తృణీకరిస్తూ ఉంటారు. సేవకుల గురించి చీపుగా తక్కువగా హేళన చేస్తూ మాట్లాడుతుంటారు. ఎవరో ఒక సేవకుడిని చూచి, ఎవరో ఒక సేవకుడి గురించి విని, ఎవరో ఒక సేవకుడితో సహవాసం చేసి కొన్ని విషయాలు తెలుసుకున్నంత మాత్రాన అదే కొలతతో అందరినీ కొలవద్దని దేవుని సేవకుడుగా నేను బ్రతిమలాడుచున్నాను. ఎందుకు పాస్టర్ గారు ఇంతగా మీరు బ్రతిమలాడుచున్నారంటే, ఇది కడవరి కాలము. ఇందులో ఈ ఈ కడవరి కాలంలో పాస్టర్ ఎవరో మాస్టర్ ఎవరో తెలియని రోజుల్లో ఉంటున్నారు.
కనుక యెరోబాము చేసిన పొరపాటు ఏంటంటే, యాజకుడైన లేవీయుడిని ఏం చేశాడంటే త్రోసివేశాడు. నువ్వు భౌతికంగా చేతులతో త్రోసివేయవలసిన అవసరం లేదు నాన్న. నీ నోటి మాటతో, నీ ప్రవర్తనతో, నీ అవిధేయతతో, నీ మూర్ఖత్వంతో నువ్వు త్రోసివేసేయడం కూడా త్రోసివేయడమే. వారి మాటను పెడచెవిట పట్టడము, వారిని నువ్వు నీ యొక్క త్రాసులో ఎంచుకొని చూస్తావు చూడు, ఆ కొలత కూడా ఆయనను హేళన చేసినట్లే. యోహాను సువార్తలో ఒక మాట అంటాడు చూడండి. యోహాను సువార్త పన్నెండు ఇరవై ఆరులో ఒక మాట చూద్దాము. యోహాను పన్నెండు ఇరవై ఆరులో
ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను. అప్పుడు నేను ఎక్కడ ఉందునో
యేసు ప్రభువారు చెప్తున్నారు సేవకుడి గురించి, నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడు ఉంటును.
అక్కడ నా సేవకుడు నుండును ఉండును.
హల్లెలూయా. సేవకుడు నీ అంత లోక జ్ఞానం కలిగి ఉండకపోవచ్చు. సేవకుడికి నీ అంత బ్యాక్గ్రౌండ్ కానీ నువ్వుకున్నటువంటి అంత పలుకుబడి లేకపోయి ఉండొచ్చు. సేవకుడు నీ అంత జ్ఞానం కానీ నీ అంత ఏ విషయంలో నీకు సమమైన వాడు కాకపోవచ్చు, అందులో సందేహం లేదు. కానీ సేవకుడిని నువ్వు తేలికగా తీసి పడేయకూడదు. ఆ సేవకుడే దేవుని ద్వారా నీ దగ్గరికి పంపబడ్డాడు. ఆ సేవకుడు తల్లి గర్భమందు పిండముగా రూపింపబడక మునుపే దేవుని కన్నులు అతను చూచి ఏర్పరచుకున్నాయనే విషయాన్ని నువ్వు ఎరిగినట్లయితే, నీ ఎదుట ఉన్న సేవకుడిని నువ్వు ఘనపరచలేని నీవు కనబడని అదృశ్యమై ఉండి ఆత్మస్వరూపమైనటువంటి దేవుణ్ణి ఎలాగ ఘనపరచగలవు? నేను కొన్నిసార్లు చూస్తుంటాను బ్రాంచుల్లో సేవలో, వారు ఆత్మీయులే, వారి మాట, వారి పలకరింపు, వారి వస్త్రధారణ, వారి విధానం చూస్తుంటే ఆత్మీయులే కదా అని అనిపిస్తుంది. కానీ వారు కీడులో కొట్లాడుతూ ఉంటారు, కీడులోనే వారు కన్నీరు కారుస్తుంటారు అనుభవిస్తూ. కారణం ఏంటిది అంటే వారు దైవజనుణ్ణి, సేవకుణ్ణి వారు వారు ఏం చేస్తారంటే విమర్శిస్తూ ఉంటారు. దేవుడు ఇద్దరు మాట్లాడుతున్నప్పుడు వారి మధ్యలో తన చెవులు పెట్టి వింటాడని యెషయా గ్రంథంలో ప్రవక్త చెప్తాడు. నా సేవకుడికి నేను చెప్పకుండా నేను ఏది చేయను. నేను ఎక్కడ ఉంటానో అక్కడ నా సేవకుడు ఉంటాడు. నేను ఆదుకునే నా సేవకుడు. నేను మిమ్మల్ని దాసుడుగా, సేవకుడుగా కాకుండా నా స్నేహితులుగా పిలుస్తానని అబ్రహంతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం వింటున్న చూడు, ఎప్పుడైనా తొందరపడి, ఎప్పుడైనా తేలిక చేసి నీవు గనక నీ సేవకుని తృణీకరించినట్లయితే ఈవేళ జాగ్రత్తగా చూసుకో. ఆయన సేవకుల పక్షంలో ఆయన కార్యాలు చేస్తాడు. తన సేవకుడికి తెలియచేయకుండా, తన సేవకుడికి ఏ విషయంని ఆయన తెలుసుకోకుండా ఏది చేయడు. కనుక నీకు దేవునికి మధ్యలో ఒక వారధి, ఒక మధ్యలో ఒక మధ్యవర్తి, ఒక రాయబారి, ఒక మధ్య ఒక దూత ఎవరు అంటే నీవు వెళ్తున్న నీ మందిరపు సేవకుడు. హల్లెలూయా.
కనుక నీ సేవకుడి నువ్వు తక్కువ అంచనా వేయకు. ఏ పరిస్థితులలో బాగుగా లేనప్పుడు నిన్ను నీ దగ్గరికి వచ్చి బలపరుస్తాడో, ఏ పరిస్థితులలో బలహీనంగా ఉంటావో అప్పుడు నిన్ను వచ్చి బలపరుస్తాడో, ఏ పరిస్థితులలో ధైర్యం కోల్పోతావో అప్పుడు నిన్ను ధైర్యంతో నింపుతాడో, ఆ సేవకుడిని నువ్వు పొందుకున్నప్పుడు, కొనుక్కున్నప్పుడు, తెచ్చుకున్నప్పుడు, వచ్చినప్పుడు, బాగుగా ఉన్నప్పుడు నీ కన్నులు ఆకాశం వైపు చూస్తూ నిన్ను మించిన వారు లేరనుకోకు, జాగ్రత్త. ఇక్కడ వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, యెరోబాము తన సంతతి లేవీయుడైనటువంటి లేవీయుని ఏం చేసిందంటే యాజక సేవ జరగకుండా త్రోసివేసింది. అందుకోసమే వారి సంతతి మీద కూడా కీడును దేవుడు రప్పించాడు. కనుక సేవకుడికి విరోధంగా మాట్లాడడానికి ధైర్యం చేయకు. సేవకుడికి విరోధంగా ప్రవర్తించడానికి, సేవకుని ఎదుట చక్కగా ఉన్నట్లుగా అనిపిస్తూ కనిపిస్తూ సేవకునికి వెలుపలగా నువ్వు ఏది చేయవో అది నీకు మంచిది కాదు. కనుక నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఈ వాక్యాన్ని వింటున్నావు చూడు, నీతో ప్రభు ఏమంటున్నాడు తెలుసా? సేవకుడు జోలికి నువ్వు పోకు. సేవకుడు నీవాడు కాదు, సేవకుడు నీకు సంబంధించిన వాడు కాదు. సేవకుడు దేవుని సేవకు వచ్చినవాడు. ఆయన దేవుని సేవకుడు కనుక ఆయన మీద పూర్తి అధికారం దేవుడు తీసుకుంటాడు. కనుక నీవు దీవెనకరంగా మేలుకరంగా మార్చబడాలి అంటే యెరోబాము వలె కాకుండా నువ్వు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మార్చబడాలంటే సేవకునికి విరోధంగా మాట్లాడవద్దు.